మరి జగిత్యాల రూరల్ మండలంలో పలు గ్రామాలలో మరి ఆది దేవుడు, ఆది పూజ్యుడైనటువంటి గణనాథుని దర్శించుకొని అందరికీ కూడా జగిత్యాల జిల్లా, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచి చేకూరాలని చెప్పేసి మా నాయకులతో పాటు ఆ విఘ్నేశ్వరుని దర్శించుకొని మరి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకొని, ఈ కాంగ్రెస్ పాలన చూసి, ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పాలన చూసి విసిగెత్తిపోయి ఇవాళ ఈ 20 నెలల్లో ఏమి అంటే ఏమి పనులు కూడా చేయక మనకు మంచి చేసే కేసీఆర్ని కాదనుకున్నామనే వాదన అందరిలో కూడా మరి వస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వం పైన ఆ విశ్వాసం ప్రజల్లో సన్నగిల్లుతుంది. నిన్న క్యాబినెట్లో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది సంతోషదాయకమే. ఎందుకంటే ఆనాడు పల్లెలే పట్టుకొమ్మలు, పల్లెలే పట్టుకొమ్మలు మరి దేశానికి అని చెప్పేసి గాంధీజీ గారు కలలుగన్న మరి రాజ్యం ఎప్పుడు సాధ్యమైతుంది అని చెప్పేసి ఆనాడు ఎప్పుడో పత్రికలల్లా మరి ఆనాడు గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలు మరి అక్షరాల్లా నిజం చేసినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు. మరి ఆనాడు కేసీఆర్ గారు ముందు చూపుతోటి గ్రామాలలో పరిశుభ్రంగా ఉండాలి, గ్రామ ప్రజలు బాగుండాలి అని చెప్పేసి మరి సెగ్రిగేషన్ షెడ్లు కావచ్చు, డంపింగ్ యార్డ్లు కావచ్చు, ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, హరితహారం అటువంటి కార్యక్రమాలు తీసుకొని గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా మరి ఆనాడు కేసీఆర్ గారు పనిచేయడం జరిగింది. అప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీలకు మరి నూతన గ్రామ పంచాయతీలను కూడా మరి జత చేసి మరి వేరే కొత్త గ్రామ పంచాయతీలను కూడా మరి ఇవ్వడం, అదేవిధంగా వాటికి నిధులు తీసుకురావడం, మరి గ్రామాలకు సరైన మౌలిక వసతులు ఉన్నాయా లేదా, గ్రామంలో ప్రతినిత్యం కూడా పారిశుద్ధ్యం బాగుండాలి అని అంటే మన సర్పంచ్లకు నెల నెల నిధులు విడుదల చేయాలి, సర్పంచ్లకు ఒక బాధ్యతాయుతమైన మరి పదవిలో ఉన్నప్పుడు వాళ్ళకు బాధ్యత అప్పచెప్పాలి అని చెప్పేసి గతంలో కేసీఆర్ గారు మరి గ్రామాలపైన పట్టణాలపైన దృష్టి పెడితే ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి ఇవాళ గ్రామాలు కానీ పట్టణంలో ఉన్న వార్డులు కానీ మరి ఒక చెత్త కుప్పలాగా, మురికి కుప్పలాగా తయారైన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. కానీ ఆనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి బాధ్యత కలిగినటువంటి సర్పంచ్ గారు ఎంతో కష్టాన్ని కోర్చి వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి కరోనా సమయంలో కూడా మరి గ్రామాన్ని బాగుంచాలి, అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తద్దని చెప్పేసి చిన్న పనైనా కూడా మరి వివిధ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి పథకాలతో పాటు మరి గ్రామంలో ఏ పనికైనా కూడా వాళ్ళు ముందుండి మరి సొంతంగా జేబుల నుంచి ఖర్చు చేయడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి అప్పుడు అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళు పనులు కూడా చేయడం జరిగింది గతంలో సర్పంచులు. మరి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఇలా వాళ్లకు బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. 20 నెలలు కావస్తా ఉన్నది. కనీసం మరి పనులు చేసిన వాళ్లకు మరి నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొస్తే అది మరి కొనసాగించే ఆనవాయితీ. గతంలో ఫౌండేషన్ వేసినా కూడా ఇప్పుడు దాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మరి కేసీఆర్ ఇచ్చినా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం బాధ్యత. అదేవిధంగా గతంలో పనులు చేసిన సర్పంచులు మరి వాళ్లకు బిల్లులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు గద్దెనెక్కినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పైన ఉంటుంది. మరి ఇలా స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇవాళ కుటుంబాన్ని కూడా రోడ్డున వదిలేసి ఇలా పనిచేసినటువంటి మరి పెండింగ్ బకాయిలు మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా కేసీఆర్ గారు గొప్ప కార్యక్రమం చేస్తే చాలా మంది సర్పంచులు పనిచేసిరు. మరి అవి కూడా కొన్ని పూర్తి కాలేవు. పూర్తి కానీ పూర్తి చేయించి ఆ బిల్లులు అందజేయాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ గారి వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు, మళ్ళీ కేసీఆర్ గారు కావాలి అని చెప్పేసి మరి ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలన్నీ కూడా బీఆర్ఎస్ తప్పకుండా కైవసం చేసుకుంటుంది. అది ప్రజలే మరి పట్టం కడతారు. కాబట్టి ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త గ్రామాలలో శక్తి వంచన లేకుండా మన బీఆర్ఎస్ గులాబీ జెండాను ఎగరవేయాలని చెప్పేసి తెలియజేస్తూ స్థానిక సంస్థల నుండే కేసీఆర్ గారి నాయకత్వంలో సమర శంఖం పూరిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఎప్పటికైనా ఆనాడైనా ఈనాడైనా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో గులాబీ జెండా ఏర్పడ్డదే ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలు ఏవైతే ఉందో ఇచ్చేదాకా కూడా మరి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం. మా కార్యకర్తలు మా క్యాడర్ కూడా ఎక్కడికక్కడ మనం అందరం కూడా పనిచేసి మన ఎంపీటీసీ జెడ్పీటీసీలను గెలిపించుకోవాలి. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా మన అనుకున్న వాళ్ళని మనం గెలిపించుకొని ముందుండి ప్రజలకు సేవ చేసే పార్టీ మరి కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ కాబట్టి దానిలో ఉన్నటువంటి నాయకులకే మరి ప్రజలు అవకాశం ఇస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్లి స్థానిక సంస్థలనే మన విజయ డంకా మేళించాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.